V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. సీతమ్మధారలో ఉన్న ద్రావిడ సంక్షేమ సంఘ భవనం అందరికీ అందుబాటులో ఉంది. సంప్రదించవచ్చు ఎవరైనా సరే.
అయితే బాగుంటుంది కదా.
అలాగే అలాగే.
నాకు లీడర్ మూర్తి వాళ్ళు పంపించేస్తుంటాడు ఆయన.
అవును, పేపర్లో ఇది లైవ్లో.
మీరు ఏం చేస్తారంటే నాకు 4వ తారీఖు 6 గంటలకు ఉంది.
ఓకే, రాసుకో.
ఇరుముడి పూజ ఇందులో ఫస్ట్ ఫ్లోర్లోనే. ద్రావిడ సంక్షేమ సంఘం శ్రీ లలిత నూకల కామేశ్వరి కళ్యాణ మండపంలో గత ఎన్నో సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణాన్ని ముంతా జగన్నాథం గారు నిర్వహిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా నేను కార్యదర్శిగా ఉన్న దగ్గర నుంచి ఎంతో చక్కని కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా లక్ష్మీనారాయణ కళ్యాణము, శ్రీ వెంకటేశ్వర కళ్యాణము, రుక్మిణీ కళ్యాణము, వీటన్నిటికీ మా కమిటీ సభ్యులు అయితేనేమి, ఎగ్జిక్యూటివ్ కమిటీ బాడీ అయితేనేమి, మా లైఫ్ మెంబర్లు అందరూ సహకరించి ఇలాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో చేయాలి లలితా కళ్యాణ మండపంలో అని ఒక తీర్మానం చేసుకుని ఈరోజు ఈ లక్ష్మీనారాయణ కళ్యాణాన్ని ఎంతో వైభవంగా చేయడానికి ముందుకొచ్చిన పెద్దలు, భక్తులు అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. తదుపరి గత 3-4 సంవత్సరాల నుంచి ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా వీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని లైవ్ కూడా ఇస్తున్నారు. వారందరికీ కూడా లలితా కళ్యాణ మండపం ద్రావిడ సంక్షేమం తరపుని హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ద్రావిడ సంక్షేమ సంఘానికి మొట్టమొదట పెద్దలు, గౌరవనీయులు, ఫౌండర్ శ్రీ రాంభట్ల బ్రహ్మీభూషణ రాంభట్ల లక్ష్మణ శాస్త్రి గారు, ఆయనకి ఈ స్థలం మా సంఘానికి ఆయన కేటాయించడం జరిగింది. అది కూడా తనకొచ్చిన స్థలం, ఇది ఫ్రీగా ఈ సంఘానికి ఇచ్చి సంఘాన్ని వృద్ధి చేయాలి అని ఆ అప్పటి సభ్యులందరితోటి మాట్లాడడం, ఆ సభ్యులందరూ కలిసి దీనికి ఈ స్థితికి తీసుకొచ్చారు. తర్వాత గత 40 సంవత్సరాల నుంచి ఇతోధికంగా ఎంతోమంది సభ్యులు చేరడం, కార్యదర్శులు అయితేనేమి, ఇందులో ముఖ్యంగా ఈ స్థితికి రావడానికి కారకులైన నూకల లక్ష్మణరావు గారు, గంటి నరసింహమూర్తి గారు, వేదుల భీమచేలు గారు, డాక్టర్ ఎన్ఏఎన్ మూర్తి గారు, విశ్వేశ్వరరావు గారు, కందాళ శ్రీనివాసరావు గారు, వేదుల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, ఇట్లాంటి పెద్దవాళ్ళు ఎంతోమంది దీనికి ముందుకొచ్చి, ఇంకా మంది ఎంతోమంది పెద్దవాళ్ళ పేర్లు ఉన్నాయి కానీ నాకు లేవు, తెలీదు. నేను గత 11 సంవత్సరాలుగా ఈసీ మెంబర్గా ఉంటూ ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ దీన్ని డెవలప్ చేయాలి, ఎంతో ముందుకు తీసుకెళ్ళాలి, విశాఖపట్నంలో ఇలాంటి కళ్యాణ మండపం ఎక్కడా లేదు అనే రీతిలో చెయ్యాలి అనే తపనతో 3 సంవత్సరాల కిందట నేను కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆ జరిగిన దగ్గర నుంచి దీన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తూ అందరి తాలూకా అభిమానాలు చూరుకుంటున్నాను. తర్వాత ఈ కార్యక్రమం ఇందులో కూడా మా సంక్షేమ సంఘంలో మేము మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వాలి. తర్వాత పేదలు, బ్రాహ్మణులు ఎవరైనా వచ్చి పెళ్లి చేసుకుంటారంటే వాళ్ళకు కూడా కన్సెషన్ రేట్లో ఇవ్వడం, తదుపరి చక్కని ఫెసిలిటీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది 3 ఫ్లోర్లు ఉన్నది. ఇందులో ఒక గ్రౌండ్ ఫ్లోర్లో ఏసీ డైనింగ్ హాల్ చేసాం. అందులో 4 ఏసీ రూములు కూడా ఉన్నాయి. First function hall central AC అది పెట్టాం. దానికి అటాచ్ 2 రూములు కూడా ఉన్నాయి, అవి కూడా ఏసీలు. సెకండ్ ఫ్లోర్లో రోప్ ఉంది. దానికి పెద్దలందరూ సహకరిస్తే దాన్ని కూడా ఎంతో డెవలప్మెంట్ చేసి ప్రజలకు పండగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అన్నిటికీ అది సద్వినియోగం కావాలని మనసా వాచ కర్మణ నమ్ముతూ స్వామి శరణం.
ఎవరైనా
నేను కార్యదర్శి అయిన తర్వాత కొన్ని పద్ధతులు పాటించాలి అని మా తాలూకా రూల్స్ రెగ్యులేషన్స్ నాన్ బ్రాహ్మణ్కి చెప్పడం, వారు దాన్ని ఫాలో అవుతూ వారు ముందుకొచ్చి ఇంతటి సౌకర్యంలో ఉన్న కళ్యాణ మండపం మాకు విశాఖపట్నంలో లేదండి, మేము తప్పకుండా మీకు సహకరిస్తామని చెప్పి వారు నాకు ముందుకొచ్చి సహకరించి నేను వారికి ఆ డేట్లు ఇచ్చినందుకు ఎంతో చక్కగా అక్కడ బ్రాహ్మణ్ నాన్ బ్రాహ్మణ్ అని కాకుండా చాలా చక్కగా కార్యక్రమం చేసుకుంటూ మా పెద్దల తాలూకా ఫోటోలకి నూతన దంపతుల చేత నమస్కారం పెట్టి పంపిస్తున్నారు. అది నిజంగా మాకు ఇక్కడ మాకు ఏమనిపించిందంటే మనం బ్రాహ్మణ్ నాన్ బ్రాహ్మణ్ అనుకున్నాం, కానీ కాదు. ఎవరైతే ఇక్కడ లలిత అమ్మవారిని ఉన్నది కాబట్టి, అమ్మవారు ఉంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇక్కడ ఎన్నో తరాల వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. నాకు తెలిసి 2-3 తరాల వాళ్ళు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అని అంటే ఇది కళ్యాణ మండపం పరిపూర్ణమైన అమ్మవారి తాలూకు ఆశీస్సులు ఉన్నాయి. అందుకు నేను వచ్చిన దగ్గర నుంచి బ్రాహ్మణు నాన్ బ్రాహ్మణు అని చూడకుండా కళ్యాణం అనేసరికల్లా ముందుకు వచ్చిన వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నాను. వారందరూ కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. 8639445706. నా పేరు ఫణిస్వామి సరిపల్లి. గూగుల్లో మీరు కొట్టారంటే వస్తుందండి. దీని తాలూకా ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను. దయచేసి ఇవన్నీ మీరు చూడండి. చూసి కళ్యాణ మండపానికి వచ్చి మీ సహాయ సహకారాలు అందించి మీ సలహాలు అందిస్తారని ప్రార్థిస్తున్నాను.
కళ్యాణ మండపం లొకేషన్.
ఈ కళ్యాణ మండపం టీపీటీ కాలనీలో ఉందండి. 501910 Seethammadhara, SFS school, Sriprakash school పక్కనండి.